దేవరకద్ర నర్వ మండల కేంద్రంలోని శనివారం మీడియా సమావేశంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, నవంబర్ మాసంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వాకిటి శ్రీహరి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన నన్ను పక్కన పెట్టి, నన్ను సంప్రదించకుండా, నా ప్రమేయం లేకుండా జలంధర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని అన్నారు. జలంధర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నందుకు నేను నా అనుచరులతో కలిసి బీజేపీ పార్టీలో చేరామని ఆవేదన వ్యక్తం చేశారు.
మాట్లాడితే మేము అడిగినాం ఒక్కసారి రెండు సార్లు, ఎట్లా తీసుకొస్తే నేనేం తక్కువ చేసినా, నేను మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేను కాంగ్రెస్ పార్టీలో కలిసినప్పటి నుంచి 18 రోజులన్న అవిశ్రాంతంగా కష్టపడి అప్పటి అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే గారు నర్వ మండలంలో 1.5 డే మొత్తం రోడ్ షోలు చేసిండన్న. మిగతాదంతా మేమందరం పాత కొత్త అని చెప్పేసి అందరం కార్యకర్తలను కలిసిపోయి ప్రతి గ్రామంలో పేదింటి బిడ్డను గెలిపించాలని చెప్పేసి మేము భుజాల మీద వేసుకొని ముందరికి వెళ్ళి పనిచేస్తే ఈరోజు మాకు చెప్పకుండగా మళ్ళీ మాకు అపోజిషన్ ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చినావు. మేమిద్దరం స్టేజ్ మీద కూర్చుంటే మాకు ఓట్లేసిన జనాలకు మేమేం సమాధానం చెప్పాలి? ఒకటి కాసారి కాదు, రెండు సార్లు కూడా నన్ను గౌరవించినటువంటి కార్యకర్తలకు అమ్మలక్కలకు ఏమని సమాధానం చెప్పాలి అని ఈ ప్రశ్నకు ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థికి అడిగినా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని అడిగితే వాళ్ళ నుంచి సరైన సమాధానం రాలేదు. పైగా పార్టీకి కట్టుబడి ఉండాలి, పార్టీకి పనిచేయాలి. మేము ఇప్పుడు వాళ్ళు అంటున్నారు అధికార పార్టీ ఉంది మీరు ఎవరు ఓరని. అన్నా నేను గత 10 సంవత్సరాలుగా అధికార పార్టీలో ఉన్నానా, ఇప్పుడు మీరు అధికార పార్టీ అంటారు. గత 10 సంవత్సరాలుగా అధికార పార్టీలో ఉన్న కార్యకర్తలు రైతాంగానికి మహిళల యొక్క హక్కులకు ఇబ్బంది కలిగితే అప్పటి ఎమ్మెల్యేను కూడా ఎదిరించి ఉన్నా, నాకు కావాల్సిందంతా న్యాయం ధర్మంగానే ఉన్నా, ఎవరికన్నా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందులని నా ఇబ్బందులుగా భావించి అప్పటి ఎమ్మెల్యేతో కొట్లాడినా. ఇప్పుడు కూడా కార్యకర్తలు కనుక ఇబ్బంది కలిగితే ఎవరిని ఉపేక్షించను, కంపల్సరిగా నాయకుల కార్యకర్తలకు న్యాయం కలగాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం.